అందరికీ నమస్తే అండి. సో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చాలా సందర్భాల్లో చెప్పారు, సంపద సృష్టి సంపద సృష్టి అంటే ఏంటో చూపిస్తా అని. సో చంద్రబాబు నాయుడు గారు ఎలా సంపద సృష్టిస్తారా అని చాలామందికి అనుమానం. సంపద సృష్టి అంటే ఏంటి మనకు తెలిసి? పెట్టుబడులు రావడం, రాష్ట్రం ఆదాయం పెరగడం. రాష్ట్రం ఆదాయం పెరగాలంటే GSDP పెరగాలి, ఉత్పత్తి పెరగాలి. ఉత్పత్తి పెరగాలి అంటే పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ట్రాన్సాక్షన్స్ పెరగాలి. అన్నీ పెరిగితే దాన్ని బట్టి GST ట్యాక్సులు చెల్లించే వాళ్ళు పెరుగుతారు, అంతా బాగుంటుంది. సో తద్వారా రాష్ట్ర ఆదాయము సంపద పెరుగుద్ది అని అనుకుంటాం. కానీ చంద్రబాబు గారి దగ్గర భిన్నమైన ఆలోచనలు ఉంటాయి. ఒక సింపుల్ ఉదాహరణ, అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు కదా. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు విరాళాలు ఆహ్వానించారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అంటే ఇప్పుడు అన్ని దానాల కంటే అన్నదానం, అన్నదాత సుఖీభవ అంటారు. సో అన్నా క్యాంటీన్లకు విరాళం ఇవ్వడానికి చాలామంది ముందుకొచ్చారు, ఇస్తారు కూడా, ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది సంపన్నులు ఉన్నారు, బయటకు తెలియని సంపన్నులు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో దానగుణం కూడా ఉంటుంది, పరులకు సేవ చేద్దాము అనే దానగుణం కూడా ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఇదిగో అన్నా క్యాంటీన్లు పెడుతున్నాము ప్రభుత్వ పరంగా, ఇదిగో రోజుకి లక్షల మందికి ఉచితంగా టిఫిను భోజనము ఇట్లా పెడుతున్నాము, 3 పూట్ల కడుపు నింపుతున్నాము, 5 రూపాయలకే ఇస్తున్నాము, కాబట్టి మీకు చేతనైన సాయం చేయండి, విరాళాలు ఇవ్వండి అని చెప్పి ఒక పబ్లిక్గా ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చారు. దానికి కోట్లాది మంది కోట్ల రూపాయల విరాళం వస్తుంది, చాలామంది దానికి విరాళాలు ఇస్తున్నారు. సో ఇదంతా తీసుకెళ్ళి ఒక కార్పస్ ఫండ్గా ఒక బ్యాంక్ అకౌంట్లో ఫిక్స్డ్గా వేస్తే దాని నుంచి వచ్చే వడ్డీ ద్వారా అన్నా క్యాంటీన్ల నిర్వహణ సగం నిర్వహణ దాంతోనే అవుద్ది, మిగిలిన సగం ప్రభుత్వం పెట్టుకుంటే చాలు. సో దీని మీద ప్రభుత్వం మొత్తం పూర్తిగా సొంత డబ్బులే కాకుండా విరాళాలు ఆహ్వానించి దాన్ని కార్పస్ ఫండ్గా క్రియేట్ చేసి దాని నుంచి వచ్చే వడ్డీ కూడా దీనికి ఖర్చు పెడతారనమాట. ఇది ఎవరికి భారం పడదు. నచ్చిన వాడు డబ్బులు ఇస్తాడు, నచ్చిన వాళ్ళే డబ్బులు ఇస్తారు, నచ్చిన వాళ్ళు ఎవరు, అదేం పెద్ద ఇబ్బంది కాదు. బలవంతంగా ఎవరిని విరాళాలు అడగట్లా. సో ఇది మంచి విషయం, ఇది ఒక రకంగా సంపద సృష్టే. అలాగే రోడ్లు మీద టోల్ గేట్లు పెడుతున్నారు. దాదాపుగా 27 రోడ్లు ఎన్నో గుర్తించారు రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర రహదారుల మీద టోల్ గేట్లు ఇది ఇప్పుడు వరకు ఎప్పుడూ పెట్టల. దీని మీద వ్యతిరేకత వస్తుందేమో అనుకున్నారు, కానీ అంతగా వ్యతిరేకత రావట్లేదు. 2 వీలర్స్కి 3 వీలర్స్కి ట్యాక్స్ ఉండదు, టోల్ ఉండదు. సో రాష్ట్ర రహదారులు అంటే 90% వెహికల్స్ 2 వీలర్స్ 3 వీలర్స్ అంటే ద్విచక్ర వాహనాలు ఆటోలే ఉంటాయి 90%. కార్లు ఉన్నాయి అంటే, కార్లు కొనుక్కున్నారు అంటే ఎంతో కొంత సంపన్నులు, అబోవ్ మిడిల్ క్లాస్ ఉంటారనేది ఒక అర్థం. కాబట్టి వాళ్ళకి 25 రూపాయలు 30 రూపాయలు ట్యాక్స్ కట్టడానికి ఇబ్బంది ఉండదు.
సో అది దాని ద్వారా రోడ్ల నిర్వహణ ఈజీ అవుద్ది, ఆ రోడ్ల మీద గుంతలు లేకుండా ఉంటాయి. సో రోడ్లు వేయడానికి ప్రభుత్వమే వేల కోట్లు ఖర్చు పెట్టే కంటే ప్రభుత్వం కొంత ఇచ్చి కొంత ఆ గుత్తేదారుడు పెట్టుకొని అది ఆ వాహనదారుల ద్వారా రాబెడతారు. అంటే ఇది P4 విధానమే ఒక రకంగా. సో దీనిలో పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. ఇది P4 విధానం. దీనికి ఎవరికి పెద్దగా భారం అవ్వదు. ద్విచక్ర వాహనదారుల నుంచి కూడా వసూలు చేస్తే అప్పుడు భారం, అప్పుడు జనం రివర్స్ అవుతారు. అది కాదు, ఆటోల నుంచి వసూలు చేసినా తప్పు. సో అది కూడా చేయట్లా, ఓన్లీ 4 వీలర్స్ అబోవ్ నుంచే తీసుకుంటారనమాట. సో ఇది పర్వాలేదు, ఇది కూడా ఒక రకంగా సంపద సృష్టి. అలాగే ఇవి కాకుండా ఇక ఇతర విధానాల్లో కూడా P4 విధానాన్ని తీసుకొస్తాము అంటున్నారు. చాలా చోట్ల P4 విధానం అంటున్నారు. అలాగే అందుబాటులో ఉన్న బ్యాంకులు, ఇప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ లేదా వరల్డ్ బ్యాంక్ కానీ, ఇటువంటి బ్యాంకులు సాయం చేయడానికి రెడీగా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడానికైనా లేదా డెవలప్మెంట్ వాటర్ ట్యాంకుల నిర్మాణానికైనా డెవలప్మెంట్కి దేనికైనా సరే ఇటువంటి బ్యాంకులు అప్పులు ఇస్తాయి. చాలా తక్కువ నార్మల్ సాధారణ నామమాత్రపు వడ్డీకి అప్పులు ఇస్తాయి. సో ఇవి తీసుకొని డెవలప్ చేయడం మంచి విషయం. గత 5 ఏళ్లలో ఇటువంటి ఆలోచనలు చేయలే. గత 5 ఏళ్లలో అప్పులు తీసుకురావడం, సంక్షేమ పథకాలు అమలు చేయడం, అప్పులు తీసుకురావడం, సంక్షేమ పథకాలు అమలు చేయడం వరకే ఆగిపోయింది, అక్కడితోనే ఆగిపోయింది. కానీ ఇప్పుడు కూడా యాక్చువల్ అప్పులు తెచ్చి అన్నా క్యాంటీన్లు పెట్టేయచ్చు. కానీ చంద్రబాబు గారు అది చేయలే, విరాళాలు ఆహ్వానించారు. అలాగే అప్పులు తెచ్చి రోడ్లు వేసేయచ్చు. రోడ్లు వేస్తే, అప్పులు తెచ్చి రోడ్లు వేస్తే ఎవరేమనరు, పోన్లే రోడ్లు బాగయ్యాయి కదా అంటారు. కానీ ఇక్కడ రోడ్లు గుత్తేదారుడికి బాధ్యత ఇచ్చి నువ్వు టోల్గేట్ వసూలు చేసుకొని నువ్వు తీసుకో, నువ్వు మెయింటైన్ చేసుకో రోడ్డు అన్నారు. ఇట్లా ఇతర విభాగాల్లో కూడా చాలా చోట్ల హాస్టల్స్ అవి కూడా సంక్షేమ హాస్టల్స్, స్కూల్స్, కాలేజీలు, అలాగే హాస్పిటల్స్, ఇవి కూడా P4 విధానంలో ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా సాయం తీసుకొని చేయడమా, లేదంటే అక్కడ నుంచి ఒక ట్యాక్స్ పన్ను ఏమైనా వసూలు చేసి చేయడమా, ఏదైనా నామినల్ ఛార్జీలు పెట్టడమా అనేది చూస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడెక్కడ ఏదో ఒక హాస్పిటల్ని అపోలోకి ఇస్తున్నారంట. ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేసే విధానంలో భాగంగా అపోలోకి ఇస్తున్నారంట. చాలా నామమాత్రపు ఫీజుతో వాళ్ళు వైద్యం చేస్తారు. వాళ్ళు హాస్పిటల్ని కంప్లీట్గా మెయింటైన్ చేస్తారు. హాస్పిటల్ బిల్డింగ్ దగ్గర నుంచి, అందులో ఎక్విప్మెంట్స్ దగ్గర నుంచి, బ్లడ్ టెస్టులకు సంబంధించి పరికరాల దగ్గర నుంచి, స్టాఫ్ దగ్గర నుంచి మొత్తం మెయింటెనెన్స్ అంతా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో వాళ్ళు తీసుకునే ఫీజులు బయట వాళ్ళ సొంత హాస్పిటల్లో తీసుకునే ఫీజుల కంటే దాదాపుగా 75% తక్కువ. అంటే వాళ్ళు బయట ఓపీకి 500 తీసుకుంటే ఇక్కడ ఓపీకి 100 రూపాయలే తీసుకుంటారు. వాళ్ళు బయట ఇంజెక్షన్ చేయడానికి 100 రూపాయలు తీసుకుంటే ఇక్కడ కేవలం 20-25 రూపాయలే తీసుకుంటారు. అలా తక్కువ నామమాత్రపు ఛార్జీలతో హాస్పిటల్స్ ప్రైవేటీకరణ చేయడానికి ఒక ఆలోచన చేస్తున్నారు. ఇది కూడా ఇవి యాక్సెప్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మన రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు. సో చదువుకున్న వాళ్ళకి ఇది పెద్దగా పెయిన్ కాదు, ఆలోచిస్తారు వాళ్ళు కూడా మంచి చెడులు ఆలోచిస్తారు. మరీ గ్రామీణ ప్రాంతాల్లో చదువు లేని వాళ్ళు, నిరక్షరాస్యులు, వెనుకబడిన వారైతే మేమెందుకు కట్టాలి గవర్నమెంట్ హాస్పిటల్కి, మేమెందుకు కట్టాలి ఆ రోడ్డుకి అనేటట్టు ఆలోచిస్తారు. సో ఇది ఎక్కడైతే ప్రజలు అనుకూలంగా ఆహ్వానిస్తారో అక్కడ ఈ విధానాన్ని తీసుకురావడానికి చూస్తున్నారన్నమాట. ఇది ఒక రకంగా మంచి చేస్తారని భావిస్తున్నారు. ఇట్లా సంపద సృష్టిలో ఇది కూడా సంపద సృష్టిలో భాగం అనేది ప్రభుత్వం చెప్తున్న మాట. సో దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, పాజిటివ్గా రియాక్ట్ అవుతారా లేదా అనేది మీ ఉద్దేశాన్ని కామెంట్ చేయండి. ఈ విధానాలను మీరు ఏమంటారు అనేది. Thank you.